తీసేయండి.
Okay ma'am.
ఓకేనా?
నీకు బాగా ఖర్చయిందా?
అబ్బా, నాకు ఊర్లో ఉన్న ఇల్లు స్థలము అమ్మేశాను. ఇంకా ఒక ఆవు ఉంది, దాన్ని కూడా అమ్మేస్తాను. ఇదంతా పక్కన పెట్టు. ఇప్పుడు నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఇది వర్కౌట్ అవ్వట్లేదని నీకు తెలిసిపోయింది కదా, త్వరగా ఇంటికి వెళ్ళిపో. నేను టికెట్ కూడా తీసేసా.
టిక్కెటా? నాకా?
హా.
నేను ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు.
అయ్యో, భలే ఉన్నావులే.
టోర్నమెంట్కి ఇంకా 2 నెలలు ఉంది కదా, చూసుకుందాం. వర్కౌట్ అవ్వకపోవచ్చు, కానీ ట్రై చేసి చూస్తాను.
లేదు లేదు, ఇక మీదట మన జిమ్ అంతా వెళ్ళలేం. నేను కంప్లైంట్ అంతా ఇవ్వనులేండి. ఎంత జిమ్ అయినా
దీనికి నా దగ్గర ఇంకో దారి ఉందిలే. బాగా పట్టు పట్టుకుని కూర్చున్నావే.
కానీ నేను నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు. ఏదైనా జాబ్ చూసుకుంటాను.
ఓహో, మొత్తంగా ముంచేసే వెళ్తావు అనమాట.
ఇంకా టైం ఉంది కదా, హాఫ్ టైమే కదా అయ్యింది.